రిటైర్డ్ పోలీస్ అధికారి వేధిస్తున్నాడంటూ పోలీస్ అధికారికి చెందిన ఇంటి ముందు ఓ మహిళ ఆందోళనకు దిగింది. ఈ ఘటన మణికొండ మున్సిపాలిటీ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే మౌలాలీకి చెందిన ప్రశాంతి అనే మహిళ మణికొండ లక్ష్మీనగర్ కాలనీలో ఉదయభాస్కర్ రెడ్డి చెందిన ఓ అపార్ట్మెంట్లో రెండు అంతస్తులో రెండు వేల ఇరవై రెండులో అద్దెకు తీసుకుని ఓ క్లినిక్ నడిపిస్తుంది. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఏడు వరకు లీజ్ గడువు ఉంది. అది పూర్తవక ముందే తనను తెలియకుండా క్లినిక్ లో ఉన్న విలువైన వస్తువులు కనిపించకుండా పోయాయంటూ నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు స్పందించకపోవడంతో బాధితురాలు సదరు ఇంటి ముందు ఆందోళనకు దిగింది. ఇంటి యాజమాని ఉదయ భాస్కర్ రెడ్డి కావాలని ఇదంతా చేస్తున్నాడని, తనకు న్యాయం చేయాలంటూ పోలీసులను కోరుతోంది.
మూడు ఫ్లోర్లు నాదే, మూడు ఫ్లోర్ల బోర్డులు అన్ని పూర్తిగా ధ్వంసం చేసింది సార్. నన్ను ఇచ్చినావా నువ్వు? పంచినావా? ఇచ్చినావా? వీళ్ళు సరిగ్గా ఉంటే ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఇచ్చిన అదే లెటర్ పంపించారు ఎస్సీ కమిషన్ నుండి కూడా లెటర్ పంపించారు.
మళ్ళీ ఏమైంది? ఆ,
హలో, అదే తీసుకున్నారు ఆర్టీవీ ఆర్టీవీ మీకు రికార్డింగ్ పంపించిన వీళ్ళు ఓపెన్ చేస్తారు. మణికంఠ అని ఒకడు ఉన్నాడు, వాడు మొత్తం క్లీన్ చేసిండు.
ఆ.
ఇంతకుముందు వీళ్ళ బంధువు అంటే తీసుకొచ్చి పెట్టిన సార్. హాస్పిటల్ పైన అంత వ్యవస్థ నడుపుతుంటే అక్రమంగా పూర్తిగా బోర్డులన్నీ ధ్వంసం చేసి తాళాలు వేసుకొని నా సామాన్ అన్ని ధ్వంసం చేసింది సార్. నిన్న నేను సిపి గారిని, హెచ్ఆర్సీని, అదేవిధంగా ఎస్సీ కమిషన్ అందరిని అప్రోచ్ అయినా అప్రోచ్ అయిన తర్వాత సార్ వాళ్ళు న్యాయం చేస్తామని అన్నారు. అన్ని ఎంక్వైరీ చేపిస్తున్న క్రమంలో నేను నిన్న వచ్చి చూసే వరకు పూర్తి అన్ని ఓపెన్ చేసి ఆఫీస్ ఓపెన్ చేసుకొని నేను నేను వెళ్ళి చూసే వరకు అందులో సామాన్ లేవు, ఏమీ లేవు. వారు దౌర్జన్యంగా నేను పైకి వెళ్ళింది గమనించి కింద గేట్లన్నిటికీ తాళాలు వేసుకొని నన్ను రాత్రి నుండి ఇక్కడ బంధించారు. వాళ్ళు వాచ్మెన్ అడుగుతుంటే మేడం తాళం వేసుకోమన్నది, మేము తీయమని చెప్పి మమ్మల్ని ప్రొద్దున నుండి నిన్న రాత్రి నుండి ఇప్పుడు వరకు మేము ఏమి తినకుండా నేను, నా పిల్లలు, నా స్టాఫ్ అంతా పైనే ఉన్నాం సార్. ఇంత దౌర్జన్యం చేస్తున్నా ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు సార్ మమ్మల్ని. ఇంతవరకు నేను ఒక మహిళనని కూడా గమనించకుండా ఇంత దౌర్జన్యంగా అతను పోలీస్ ఆఫీసర్ అని, రిటైర్డ్ ఆఫీసర్ అని, అలా భార్య నన్ను బూతులు మాట్లాడుతూ మీకు అన్ని ప్రూఫ్లన్నీ నేను రికార్డింగ్లన్నీ మీకు పంపిస్తా, అలా భార్య మేము పోలీసు వాళ్ళం, మేము కడపోలం, నువ్వేం చేయాలని నేను చంపేస్తామని చాలాసార్లు చెప్పారు సార్. రికార్డింగ్స్ కూడా మీకు పంపిస్తాం మేము. నన్ను బ్రతకనీయట్లేదు సార్ వీళ్ళు. నా వ్యవస్థ నా సమాజంలో బ్రతకనీయకుండా ఈ రోజు నన్ను రోడ్డు మీద పూర్తిగా నిలబెట్టి ప్రతి రాత్రి నుండి ఇప్పుడు వరకు తాళం తీయలేదు సార్. మేము ఇప్పుడు మీరు పోలీసు వారి తర్వాత తాళం తీస్తే బయటకు వచ్చినాం మేము.
ఇంత అన్యాయం ఏందో అర్థమే అవ్వట్లేదు అసలు. అసలు ఏం చేస్తలేదా?
వస్తలేరు, ఎదురు వస్తలేరు. మా
తిడతారు, అన్ని బంద్ చేపిస్తున్నారు. ఆగమాగం అవుతుంది ఆమె.
బాగా బ్యానర్ వేయాల్సింది.
తీసేసిండ్రు అన్ని.
మళ్ళీ వేసుకో.
వెనకాల బ్యానర్లు.
దాస్వాన్ని పైన తాళం వేసుకుందాం మనం.
మంది కడుపులు తలగబెడతారు, మంది కొంపల పంటి ఉంటారు. అలా కా పిల్ల పాపలకు తలిగినప్పుడు తెలుస్తారు. ఒక ఆడదాన్ని చూసుకొని ఎట్లా చేస్తున్నారు. ఉన్నారు, ఎంత సొమ్మంతా గుంజుతున్నారు. దొంగ కేసు పెడతారు అన్ని పెట్టి.
అందులో ఉన్న సామాన్లు
ఆ,
వాస్తవం డాక్యుమెంట్స్ ఉన్నాయి అందులో.
అన్ని పెట్టాలి, అదే పెట్టాలి అన్ని
మూడు కోట్ల ప్రాఫిట్ పెట్టిండు ఆమె.
వేస్తుంది కలబ.